ప్రస్తుతం పవన్ ఫ్యాన్స్ ఫుల్ జోష్ లో ఉన్నారు. పవన్ 10 ఏళ్ల నిరీక్షణకు ఆంధ్రప్రదేశ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు పవన్. ఇదే సమయంలో పవన్ ఫ్యాన్స్ కు సూపర్ కిక్ ఇచ్చేలా కొత్త poster release చేయగా సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. పవర్ స్టార్ pawan kalyan అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన క్షణాన ప్రమాణ స్వీకారం వేదిక దద్దరిల్లిపోయింది. కొణిదెన pawan kalyan అనే నేను అంటూ పవన్ ప్రమాణ స్వీకారం చేసిన వీడియో ఫ్యాన్స్ కు ఇస్తున్న హై అంతా ఇంతా కాదు. పవన్ దెబ్బకు అది ఇది అని కాదు, ఎన్ని డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఉంటే అన్ని షేక్ అయిపోయాయి. ఇక ఇదే జోష్ లో పవన్ సినిమాల అప్డేట్స్ కూడా హల్చల్ చేస్తున్నాయి. పవన్ చేస్తున్న సినిమాల్లో ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఒకటి. ఈ సినిమాను హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటికే గ్లిమ్స్ రిలీజ్ చేయగా అదిరిపోయింది. ఎన్నికల సమయంలో జనసేన గుర్తు గాజు గ్లాస్ ను హైలైట్ చేస్తూ రిలీజ్ చేసిన గ్లిమ్స్ కూడా సూపర్ హై ఇచ్చింది. ఫైనల్ గా పవన్ ఎన్నికల్లో విజయం సాధించడం, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగిపోయింది. దీంతో ఉస్తాద్ భగత్ సింగ్ నుంచి సాలిడ్ poster release చేశారు మేకర్స్. కాకి డ్రెస్సులో చేతిలో సుత్తితో యుద్ధానికి వస్తున్నట్టుగా ఉన్న ఈ పోస్టర్ ఫ్యాన్స్ కు తెగ నచ్చేసింది. పర్ఫెక్ట్ టైంలో పర్ఫెక్ట్ poster release చేశారని అంటున్నారు. ఈ పోస్టర్ కు క్యాప్షన్ గా సనాతన ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అంటూ రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్టర్ నెట్టింట వైరల్ గా మారింది. ఇకపోతే పవన్ త్వరలోనే సెట్స్ పై ఉన్న సినిమాలను కంప్లీట్ చేయడానికి రెడీ అవుతున్నారు. హరిహర వీరమల్లు, ఓజీ తర్వాత ఉస్తాద్ కు డేట్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాలో sreeleela హీరోయిన్ గా నటిస్తుంది. మరి ఉస్తాద్ ఎలా ఉంటుందో చూడాలి. ఇవండి ఇప్పుడు వరకు ఉన్న updates. Keep watching to Hit TV.